నగర ప్రజలకు, మా మాజీ సైనికులు వీరనారీమణులకు ముఖ్యంగా తెలుపటం ఏమనగా, ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఎన్నికలచే ఎన్నుకోబడిన రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం ఏర్పడినది. ఇది మొట్టమొదటిసారి మన ఎన్నికల ద్వారా ఎన్నికల ద్వారా ఎన్నుకోబడినది. ఈ మాజీ సైనికుల సంక్షేమ సంఘము ఫస్ట్ మీటింగ్, మొట్టమొదటి మీటింగ్ అనంతపురం జిల్లాలో వాళ్ళు ఎన్నుకొని మన యొక్క ఇంట్రెస్ట్తో వాళ్ళు ఇక్కడ ఫస్ట్ మీటింగు కండక్ట్ చేయాలని చెప్పి ఈ అందరూ అనుకున్నందువలన రేపు ఇరవయో తారీఖు వచ్చే ఆదివారం రోజు మన అనంతపురం ఆర్ట్స్ కాలేజ్ డ్రామా హాల్ నందు ఈ మీటింగ్ నిర్వహించదలుచుకున్నాం. ఈ మీటింగ్కు రాష్ట్రం నలుమూలల నుంచి, అటు పలాస నుంచి ఇటు హిందూపురం వరకు, గుంటూరు, చిత్తూరు మొదల మొత్తం ఇరవై ఆరు డిస్టికుల నుంచి మాజీ సైనికులు, సైనికుల ప్రెసిడెంట్స్ అందరూ వచ్చి మా మాజీ సైనికుల సమస్యల గురించి చర్చించుకొని మాజీ సైనికులను ముందుకు ఎలా పోవాలనే ఉద్దేశంతో ఇది మొట్టమొదటిసారిగా స్టేట్ మీటింగ్ జరగబడుతున్నది. ఈ జర ఈ స్టేట్ మీటింగ్కు మేము కోరుకునేది మాజీ సైనికులందరూ రెండు డిస్టిక్ల నుంచి వేల వందల మంది వచ్చి ఈ మీటింగ్ను జయప్రదం చేయాలని మేము కోరుకుంటున్నాము. రాష్ట్రం నుంచి కూడా దాదాపుగా ఐదు వందల మంది మాజీ సైనికులు ఎంతో ఉత్సాహంతో వస్తున్నారు. అన్ని ఏర్పాట్లు మేము చేసుకున్నాము. మా అనంతపురం అసోసియేషన్ తరఫున నేను ప్రెసిడెంట్గా పి విశ్వేశ్వరరావు నా పేరు. నేను ఈ అన్ని సౌకర్యాలు వాళ్ళకి ఏమాత్రము ఇబ్బంది లేకుండా పోలీసు వారితోనైతేనేమి, కలెక్టర్ గారితోనైతేనేమి, ఎస్పీ గారితోనైతేనేమి అందరికీ ఇది ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేము ఘనంగా నడుపుకోవాలని మేము చాలా ఉత్సాహంగా ఉన్నాము. దీనికి పట్టణ ప్రజలు కూడా మాకు మద్దతు ఇచ్చి మా యొక్క విలువ, మాజీ సైనికుల విలువను మీరు తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
జ్ఞాపకార్థం జిల్లా మాజీ సైనికులందరూ కలిసి హెచ్ఎల్సి కాలనీలోని మాజీ సైనికులకు సంబంధించిన స్థలంలో వార్ మెమోరియల్ నిర్మించడం జరిగింది. ఆ వార్ మెమోరియల్ని రాష్ట్ర నాయకుల చేత ఇనాగ్రేషన్ జరపడం జరుగుతుంది. ఇందుకోసం మురళీ నాయక్ తల్లిదండ్రులు కూడా హాజరవుతారు.
ఆ.
కూర్చోండి.